హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి అని కోరుకుంటూ, దోస్తులు, అసలు తిరుప్పావై అంటే ఏంటి, తిరుప్పావై చదవడం వల్ల నాకు లభించింది ఏంటి, మీ అందరికీ ఈ చిన్న వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. తిరుప్పావై అంటే ఆండాల్ తల్లి గోదాదేవి రచించినటువంటి తన స్వహస్తాలతో తన మనసులో ఉన్నటువంటి స్వామివారి మీద ఉన్నటువంటి భక్తి ప్రేమానురాగాలు వాటితో ఆమెనే ఆ బంగారు తల్లి రాసినటువంటి 30 పాశురాలన్నమాట. ఈ 30 పాశురాలని తిరుప్పావై అంటారు. మానవ మాతృరాలుగా జన్మించి, అంటే ఆమె ఒక అమ్మ కడుపులో పుట్టలేదు, తులసీవనంలో ఆమె ప్రత్యక్షమైంది. విష్ణుచిత్తుల వారు తులసిమాల సమర్పించుదాం స్వామివారికి, తులసి వనంలోకి వెళ్ళి తులసి కొమ్మలను తీసుకొద్దాం అన్నప్పుడు తులసి చెట్టు కింద ప్రత్యక్షమైంది అమ్మవారు. ఆ అమ్మవారిని విష్ణుచిత్తుల వారు చాలా ప్రేమానురాగాలతోని పెంచారు. చిన్నప్పటి నుంచి ఆళ్వార్లు కదా, చిన్నప్పటి నుంచి స్వామివారి కథలు చెప్పడం వల్ల ఆమె దేవుడికి అడిక్ట్ అయిందనమాట. బాగా దేవుడిలో లీనమైపోయింది. స్వామివారు ఆళ్వార్లు విష్ణు చిత్తుల వారు అయ్యగారిలాగా పూజారి గారిలాగా పూజలు చేసుకునేవాళ్ళు. కానీ ఈమెం చేసింది, భక్తిలో లీనమైపోయి నేను స్వామివారితోని మాట్లాడుకునేది, స్వామివారినే పెళ్లి చేసుకోవాలని తలంచింది. అయితే దేవుణ్ణే నేను పెళ్లి చేసుకోవాలి అని అంటే ఏం చెయ్యాలి అని వాళ్ళ నాన్నగారి దగ్గర నేర్చుకున్నటువంటి కథలలో పూర్వం గోపికలందరూ కూడా శ్రీకృష్ణ భగవానుణ్ణి పెళ్లి చేసుకోవడానికి చేసినటువంటి కాత్యాయని వ్రతం, కాత్యాయని వ్రతం చేసి గోపికలందరూ కూడా శ్రీకృష్ణుల వారిని పెళ్లి చేసుకున్నారన్నమాట. అలాగా నేను కూడా ఈ కాత్యాయని వ్రతం చేసి ఈ శ్రీకృష్ణుని ఆరాధించి నేను శ్రీరంగనాథుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఆమె బలంగా నమ్మింది. ప్రతిరోజు వాళ్ళ నాన్నగారు ఆమె స్వామివారి కోసం పూలమాలలు తులసి మాలలు కట్టేవాళ్ళనమాట. కడితే ఈమె ఏం చేసేదంటే దేవుడిని దేవుడిలాగా, అంటే మనం ఎలా చూస్తే మనకు దేవుడు అలా కనిపిస్తాడండి. ఏం చేసిందంటే ఆమె దండలన్నీ మాల చేశాక అద్దంలో చూసుకునేదన్నమాట. నాకు సరిపోయిందా, నాకు సరిపోతే నా స్వామివారికి సరిపోతుంది దండ అన్నట్టు చూసుకునేదన్నమాట. అలా చూస్తూ ఉంటే ఒకరోజు వాళ్ళ నాన్నగారు చూశారు. రోజు తెలియదు తనకి, ఒక్కరోజు మాత్రం చూశారు. ఏమని, ఆ అమ్మవారు చూస్తూ ఉంటే, అద్దంలో చూసుకుంటూ ఉంటే అద్దంలో ఏం ప్రతిరూపం కనిపించిందో తెలుసా? అమ్మవారిది కాదు, స్వామివారిది. అలా దోస్తులు, నేనైతే చాలా చక్కగా తిరుప్పావై చదివిన దగ్గర నుండి చాలా మంచి జరిగిందండి నాకైతే. ఎంత అంటే అసలు తిరుప్పావై నేను ఒక 10 సంవత్సరాల నుంచి చదువుతున్నాను. ప్రతిరోజు ధనుర్మాసం స్టార్ట్ అయిన దగ్గర నుండి భోగి పండుగ రోజు వరకు ప్రతిరోజు చదవాలి. 30 రోజులు 30 పాశురాలు. ప్రతిరోజు పొద్దున్నే లేచి 30 పాశురాలు చదవాలి. ఒకటో రోజు ఒకటో పాశురం చదవాలి. మళ్ళీ రెండో రోజు 30 పాశురాలు చదవాలి, రెండో పాశురం చదవాలి. మూడో రోజు 30, అట్లా ప్రతిరోజు 30 పాశురాలు చదవాల్సిందే. ప్లస్ మనకి ఆ రోజు ఎన్నో రోజు అయితే అన్నో పాశురం మళ్ళీ చేస్తూ అమ్మవారికి హారతి ఇవ్వాలన్నమాట. నేనైతే ఈ పూజ చేసిన దగ్గర నుండి చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ కూడా స్వామి అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. Please like, share, subscribe. ఓం గోదామాతాయై నమః.